శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనాన్ని చదువుకుని దైవవాక్యాన్ని ధ్యానము చేద్దాం. మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, శోధన సహించేవాడు ధన్యుడు అని యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించారు. శోధనను సహించడం అంటే అర్థం ఏంటి అంటే, అతడు శోధనలో నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన కిరీటం పొందుతాడు అంటాడు. శోధను జయించడం అంటే కఠినమైన అగ్ని వంటి మహాశ్రమ ఎదురైనా ఆ శ్రమలో యోబు వలె నిలబడడమే కదా. అందుకనే యాకోబు పత్రిక 4వ అధ్యాయంలో 11వ వచనంలో సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. అవునండి, ఎంతో భయంకరమైన విపత్తు సంభవించిన వేళ, తాను ఊహించనటువంటి ఉపద్రవం తన మీద పడిన వేళ, ఆ శోధనంతా, ఆ కఠినమైన పరిస్థితి అంతా, తన ప్రార్థనలకు జవాబు రాలేనటువంటి దయనీయమైన పరిస్థితుల్లో కూడా ప్రభు కొరకు నమ్మకమైన సాక్షిగా నిలబడ్డాడు. అర్థం చేసుకునే స్నేహితులు కానీ, తనను ఓదార్చేటువంటి మిత్రులు కానీ, తన పక్షముగా నిలవడానికి తెగించిన కుటుంబ సభ్యులు కానీ ఎవరూ లేని పరిస్థితుల్లో ప్రభు కొరకు అలుపెరగని సైనికునిలా నిలబడ్డాడు ఆనాటి యోబు భక్తుడు. మరి మన ప్రభువారు అసలు మీరు శోధనలోనే ప్రవేశించకుండా ఉండాలంటే మీరు ప్రార్థన చేయండి అని అంటారేమిటి? అంటే మనము శోధనలో ప్రవేశించకూడదా? శోధనలో ప్రవేశించని వాడు శోధనను ఎలా జయించగలుగుతాడు? ప్రియమిత్రులారా, బైబిల్ గ్రంథములో ఒక వచనాన్ని మరొక వచనము ఖండించినట్టు కనబడుతుందే గాని స్వఖండన అనేది ఎక్కడా లేదు. యేసు ప్రభువారు మత్తయి సువార్త 26వ అధ్యాయము ఈ 41వ వచనంలో తన శిష్యులతో చెబుతూ ఉన్నాడు ఈ మాట.
మీరు శోధనలో ప్రవేశింపక ఉండునట్లుగా ప్రార్థన చెయ్యండి, మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యండి. అవును ప్రియమిత్రులారా, ఆత్మీయ జీవిత ప్రారంభంలో అప్పుడే అడుగులు వేస్తున్నటువంటి నీవు వెంటనే శోధనలోనికి వెళ్తే ఆ శోధన కాలంలో నీవే విధంగా నిలబడగలుగుతావు? అందుకని శోధనలో ప్రవేశింపక ఉండునట్లుగా మెలకువగా ఉండి ప్రార్థన చేద్దాం. ఇది ఆత్మీయ జీవితంలో ప్రారంభ దశలో ఉన్న వారికి చెబుతున్న మాట. రక్షణ పొందావు, ఇంకా బాల్యంలోనే ఉన్నావు, ఆత్మీయ జీవితంలో ఇప్పుడిప్పుడే తప్పటడుగులు వేస్తూ ఉన్నావు. వెంటనే నీకు ఒక భయంకరమైన ఉపద్రవము, అగ్ని వంటి మహాశ్రమ వస్తే నీవు నిలబడలేవు గనుక కనికరము కలిగిన దేవుడు చెబుతూ ఉన్నాడు, నీవు శోధనలో ప్రవేశింపక ఉండునట్లుగా మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యండి అని. మరికొంతమందిని కావాలనే దేవుడు శోధన కాలంలోనికి తీసుకుని వెళ్తాడు. ఆ అగ్ని వంటి మహాశ్రమలలో, శోధనలలో కూడా ప్రభు ప్రక్కనే నిలుస్తాడు. 23వ కీర్తనలో చెప్పిన వాగ్దానం మర్చిపోయారా? గాఢాంధకారపు లోయలలో నీవు సంచరించినా ఏ అపాయమునకు నీవు భయపడకుండా ఉంటావు. ఎందుకో తెలుసా? ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆ గాఢాంధకారపు మరణలోయలో ప్రభు నీతో నడుస్తాడు. వేటగాని ఊరిలో నుండి తప్పిస్తాడు. నిన్ను శత్రువు ముట్టకుండా కాపాడుతాడు. ప్రియమిత్రులారా, ప్రభు నీతో ఉంటాడు అని అన్నప్పుడు, ప్రభు ఉండేటువంటి అనుభూతి నీకు కలిగినప్పుడు, అది చెరసాల కావచ్చు, సంకెళ్ళ కావచ్చు, భయంకరమైన ఉపద్రవం కావచ్చు, ఏది ఏమైనా ప్రభు నీతో ఉంటే వాటన్నిటి నుంచి విడిపిస్తాడు. అది అటుంచితే ఇప్పుడిప్పుడే ప్రభుతో నడవడం ప్రారంభించిన నీకు వెనువెంటనే ఏ ఉపద్రవము శోధన కలగకుండునట్లుగా నిన్ను పరీక్షించడానికి దేవుడు పెట్టేటువంటి ఆ అగ్ని పరీక్షకు అప్పుడే నీవు హాజరు కానవసరం లేదు. మెలకువగా ఉండి ప్రార్థన చేసుకో. శోధన కాలము నుండి దేవుడు నిన్ను తప్పిస్తాడు. ప్రస్తుతము నీకు పొంచి ఉన్నటువంటి శత్రువుల నోరు దేవుడు ముయిస్తాడు. దేవుని కృప నీకు తోడుగా ఉండి తన సన్నిధి కాంతిని నీ మీద ప్రకాశింపజేయునుగాక. ఆమేన్. దేవుని కృపా సమాధానములు మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.